అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పిఎం విశ్వకర్మ యోజన కోసం చాలా మందికి తెలిసే ఉంటుందండి. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఆదరణ పథకం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అమల్లో ఉందండి. ఆదరణ పథకం ద్వారా చేతి వృత్తిదారుల కంటే పదమూడు రకాల చేతి వృత్తిదారులకైతే వాళ్ళకి కావాల్సిన పనిముట్లు సబ్సిడీ ధరలకే అందించేవారు. సబ్సిడీ సబ్సిడీ ధరలు అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ కాదండి, నైంటీ పర్సెంట్ సబ్సిడీ ధరలతో అందించేవారు. అంటే ఒక మిషన్ పదివేల రూపాయలు అనుకోండి, వెయ్యి రూపాయలు కడితే మిషన్ అయితే ఇచ్చేవారు. మనకి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఇచ్చేవారు. అప్పట్లో చాలా మంది అప్లై చేసుకున్నారు, చాలా మంది తీసుకున్నారు. మీకు తెలియకపోతే ఎవరైనా మీ పక్కన ఫ్రీగా మిషన్ వచ్చిన వాళ్ళని అడిగితే ఆ పథకం కోసం అయితే మీకైతే చెప్తారు. అలాగే మన ఛానల్లో ఆదరణ పథకం కోసం ఒక వీడియో కూడా ఉంటుందండి, డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ కర్మన సారీ ముఖ్యంగా పిఎం విశ్వకర్మ యోజన పథకాన్ని అలాగే ఆదరణ పథకాన్ని కలిపేసి ఇప్పుడు ఆదరణ విశ్వకర్మ యోజన అని ఆ కొత్తగా పేరైతే పెట్టారండి. దాన్ని ఈ రెండు పథకాలని అయితే అనుసంధానం చేసి మన చేతి వృత్తిదారులకైతే లోన్లు అలాగే పనిముట్లు అందజేయాలని అయితే గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. చాలా మటుకు పిఎం విశ్వకర్మ యోజనకి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా చాలా మటుకు అయితే రిజెక్ట్ అయిపోయారు. సో ఆదరణ పరంగా మళ్ళీ మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని గవర్నమెంట్ అయితే కలగజేస్తుంది. ఎందుకంటే మిషన్ అప్లై చేసుకోమంటే అందరూ వచ్చేస్తున్నారు. సో ముందుగా అయితే వీళ్ళందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా అయితే మనకి ఎవరైతే చేతి వృత్తిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ మనకి ఇది వరకు మీకు గుర్తుండి ఉంటుంది, సాధికార సర్వే అని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేడు వరకు కూడా చేస్తారు. సేమ్ సర్వే నిర్వహించి చేతి వృత్తిదారులందరికీ కూడా ఒక సర్వే నిర్వహించాలని గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. అందులో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని అయితే వినియోగించుకోవాలని అయితే చూస్తుందండి. అయితే ప్రణాళిక అయితే ప్రస్తుతానికి సిద్ధమైతే చేశారు. ఈ పథకం కింద చాలా మంది అప్లై చేశారు కదా, వీళ్ళందరికీ కూడా ఈ పదిహేను వేల రూపాయలు చెక్ ఇస్తున్నారు. అలాగే ట్రైనింగ్ లో నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ పదిహేను వేల రూపాయల చెక్ ద్వారా వాళ్ళకి కొనుక్కోవడానికి సరైన పనిముట్లు కొనుక్కోవడానికి అమౌంట్ సరిపోవట్లేదనే ఉద్దేశంతో పిఎం విశ్వకర్మ యోజనలో పథకంలో భాగంగానే ఆదరణ పథకాన్ని కూడా అనుసంధానం చేసి ఇంకొంచెం అమౌంట్ పెంచి ఇచ్చేలాగా, అలాగే వాళ్ళకి ఇచ్చిన లోన్లో సబ్సిడీ ఇచ్చేలాగా, అలాగే వీళ్ళకి వడ్డీ పడుతుంది కదండి, లక్ష రూపాయలు పద్దెనిమిది నెలల్లో కట్టాలి. పదమూడు పర్సెంట్ వడ్డీ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఎనిమిది శాతం భరిస్తుంది, మిగిలిన ఫైవ్ పర్సెంట్ బెనిఫిషరీ అయితే బెనిఫిషరీస్ అయితే భరించాల్సిన అవసరం ఉంది. కానీ గవర్నమెంట్ అయితే ఈ ఫైవ్ పర్సెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పింది. సో జీరో వడ్డీకి అయితే రుణాలను కూడా మనకి పిఎం విశ్వకర్మ యోజన పథకం అంటే ఆదరణ విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా అయితే అందించడానికి అయితే గవర్నమెంట్ అయితే ముందుకు వచ్చిందండి. సో ఎవరికైనా భయంగా ఉండుంటే మీరు ఏ భయం పెట్టుకోకర్లేకుండా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇది పెట్టిన తర్వాత మనం కంపల్సరీ షాప్ పెట్టాలా అని చాలా మంది అడుగుతున్నారండి. మీరు అప్లై చేసి మీరు నిజంగా ఎలిజిబుల్ అయ్యి మీకు మిషన్ వచ్చి కొనుక్కున్నా మీరు ఓన్లీ మీరు పర్టికులర్ గా ఎన్రోల్ అవ్వాలండి. జిల్లాల వారీగా కూడా మనకి ఏంటంటే ఒక సంఘం పెడతారంట, అది చేతి వృత్తుల సంఘం అని. ఆ సంఘంలో మీరు ఎన్రో ఎన్రోల్ అయ్యి మీరు తయారు చేసిన ప్రోడక్ట్ అయితే ఆ సంఘం ఏర్పాటు చేసిన కొట్లో మీరు అదే దుకాణంలో అయితే మీరు దాన్ని అమ్ముకోవచ్చు. మీరు ఓన్గా కొట్టు పెట్టక్కర్లా, అక్కడికి పంపించి మీరైతే ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా కానీ మీరు ఓన్గా కస్టమర్స్ కానీ మీరైతే అమ్ముకునే వీలుని కల్పించడానికి అయితే జిల్లాల వారీగా జిల్లాకు ఒకటి ఒకటి మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. సో అందరూ అయితే షాప్ అయితే పెట్టక్కర్లేదు, కొంతమంది ఏర్పాటు చేస్తారు కదా, అక్కడికి మీ సరుకుని పంపించి మీరు అమ్ముకునే విధంగా గవర్నమెంట్ అయితే మీకు వెసులుబాటుని కల్పిస్తుంది. సో ఈ ఈ సర్వేకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయానికి అయితే ప్రణాళికను అయితే ఆల్రెడీ రూపొందించిందండి. అయితే ప్రస్తుతానికి ఈ పథకాన్ని కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఉంచారు కదా, దాన్ని తీసుకొచ్చి బీసీ సంక్షేమ శాఖలో అయితే అనుసంధానం చేస్తున్నారు. ఎందుకంటే బీసీ సంక్షేమ శాఖలో ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నారు, కార్మిక శాఖలో చాలా తక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళని మనం ఐడెంటిఫై చేయాలంటే కష్టమవుతుందనే ఉద్దేశంతో దీన్ని బీసీ సంక్షేమ శాఖ అయితే అప్పచెప్పడం జరిగిందండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.